హలో అండి, అందరూ బాగున్నారా? Bablu vlogs By Amma ఛానల్కి స్వాగతం అండి. ఈ కట్ చేసిన ముక్కలు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఇప్పుడు సాంబార్ చేయడానికి వీటిని రెడీ చేసుకున్నానని. నా స్టైల్లో నేను సాంబార్ ఎలా పెడతానో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. 2 ములక్కాయలు వేసుకున్నానండి నేను. 2 పచ్చిమిర్చి, ఎప్పట్లానే 2 పచ్చిమిర్చి వేసాను. బెండకాయ ముక్కలు వేసుకుంటున్నాను. అయితే బెండకాయలు లేవనుకో నేను గోరుచిక్కుళ్ళు ఉంటే వాటిని కూడా కట్ చేసుకున్నానండి. తర్వాత చూస్తే ఫ్రిడ్జ్లో అవి కూడా ఉన్నాయి, వాటిని వేసాను. వేస్ట్ అయిపోతాయి ఎందుకని వీటిని గోరుచిక్కులు కూడా నేను వేసేసుకున్నాను. టమాటాలు ఒక 2 టమాటాలండి, 4 అనియన్స్ వేసాను, సొరకాయ ముక్కలు వేసాను. నా దగ్గర క్యారెట్లు లేవండి. క్యారెట్లు ముల్లంగి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ ఆ రెండు ఇప్పుడు నా దగ్గర లేకపోవటం వల్ల వాటిని వేయలేదు నేను. ఇందులో 1.5 స్పూన్ వచ్చేసి గళ్ళుప్పు వేసుకున్నానండి. ఈ పులుసులకి సాంబార్కి గళ్ళుప్పు అయితేనే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది, అందుకని గళ్ళుప్పు వేసుకున్నాను. నేను తీసుకున్న ఈ ముక్కల క్వాంటిటీకి 1.5 స్పూన్ వచ్చేసి నేను కారం వేసుకున్నానండి. పసుపు వచ్చి అర స్పూన్ వేసుకున్నాను. ఎందుకంటే నేను ఉట్టిపప్పు ఉడకబెట్టేటప్పుడు నేను అందులో కూడా పసుపు ఒక అర స్పూన్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను అర స్పూనే పసుపు వేసుకున్నాను. వీటన్నిటిని కలిపేసి ఈ ముక్కలు మునిగేటట్టుగా మనం వాటర్ పోసుకొని ఇవన్నీ ఒక 50% ఉడికేటట్టుగా మనం గ్యాస్ మీద పెట్టుకొని వీటిని ఉడకబెట్టుకుందామండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు సాంబార్ అంటే. కొందరు వచ్చేసి తాలింపేసి ముక్కలు మగ్గనిచ్చి అందులో చింతపండు పులుసు ఉట్టిపప్పు వేసి మరగనిచ్చి ఆ తర్వాత దాన్ని కొత్తిమీర జల్లి ఆపేసుకుంటారు. కొంతమంది వచ్చేసేసి అలా మరిగాక కూడా ఇంగు వేసేసేసి మళ్ళీ తాలింపు పెట్టుకుంటారండి. ఒక్కొక్కరిది ఒక్కో స్టైలు, అది కూడా బాగుంటుంది తీపేసి చేయటం అట్లా. కానీ నేనైతే ఈరోజు నేను తీపేయట్లేదండి, ఎందుకంటే నేను దీన్ని టిఫిన్స్లో తీసుకోవాలనుకోవట్లేదు, రైస్లోకి చేస్తున్నాను. అందులో కూడా తీపేస్తారు కానీ నాకు నచ్చదండి ఎక్కువ, ఎందుకని వాటి రియల్ టేస్ట్తో ఎక్కువ తినటమే నాకు ఎక్కువ ఇష్టపడతాను, అందుకని వేయలేదు. ఉట్టిపప్పులో నేను ఎండుమిర్చి వేసి నేను ఉడకబెట్టానండి. మామూలుగా ఉట్టిపప్పు తీయాలనుకుంటే అయితే ఎండుమిర్చి వేయను, ఈరోజు నేను తీయాలనుకోవటం లేదు, అందుకే 2 ఎండుమిర్చి వేసి నేను ఉడకబెట్టి ఎనుపుకున్నాను. ఇది కూడా బాగుంటుందండి. ఈ ఎండుమిర్చి వేసి చేసి ఉట్టిపప్పు చేసి ఇలా సాంబార్ పెట్టుకుంటే కూడా అదొక టేస్ట్ అనమాట. మీరు కూడా ఒకసారి వేసి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. వీటిని ఇప్పుడు మనం ఈ చింతపండు వేసాం కదండి పులుపు, ఆ పులుపు అంతా కూడా ఇందులో అంతా మరిగిపోయేటట్టుగా దీన్ని ఒక 10 నిమిషాలు మనం ఈ చారుని మరగబెట్టుకుందామండి, పచ్చివాసన అంతా పోయే వరకు. ఈ మరిగిన తర్వాత మనం తాలింపు పెట్టుకుందాము. మీరు కూడా ఒకసారి ఇలా ఎలా ఉందో మీరు ట్రై చేసి చూడండి. బాగుందనుకోండి, ఈజీ ప్రాసెస్ అండి. ఒక పక్కన పప్పు, ఒక పక్కన మనం ఆ ముక్కలు పెట్టుకుంటే రెండు అయిపోతాయి. ఆ తర్వాత రెండింటిని కలిపి మరగనిచ్చేసి తాలింపు పెడితే అయిపోయిద్ది. ఎందుకంటే ఎక్కువ సాంబార్కి టైం ఎక్కువ పట్టిద్ది అనుకుంటాం మనం. అప్పుడు అటువంటి టైంలో ఇలా చేసుకున్నాం అనుకో మనకు త్వరగా అయిపోయిద్ది అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. గ్యాస్ మీద ఒక చిన్న నేను ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో జీలకర్ర, ఆవాలు, నేను ఆనియన్స్ని నిలువుగా కట్ చేసి ఇందులో తాలింపులో వేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చితే వేయండి, లేకపోతే వాటిని స్కిప్ చేసేసేయండి. 5-6 వెల్లుల్లి గర్భాలు వేసుకుంటున్నాను. 2 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇంగువ కూడా వేయట్లేదండి. మీరు మీకు వేసుకోవాలనిపిస్తే మీరు ఇంగువ యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది సాంబార్ చేయటం. దీన్ని ఇప్పుడు మనం మరిగిన ఇందులో గిన్నెలో మరగబెట్టుకున్నాం కదండి, అందులోకి ఈ తాలింపు వేసేద్దాము. అంతేనండి. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు మీ అభిప్రాయాన్ని నాకు మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.